గుంటూరు కొత్తపేట మల్లైలింగం భవన్లో ఆదివారం జరిగిన విలేకరుల సమావేశంలో గుంటూరు జిల్లా కార్మిక రైతు సంఘాలు కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వం కార్మిక రైతు వ్యతిరేక విధానాలను తీవ్రంగా విమర్శించాయి. దశాబ్దాల పోరాటాలతో సంపాదించుకున్న హక్కుల్ని ప్రభుత్వం వరుసగా రద్దు చేస్తుందని ఆరోపించారు. ఈ నేపథ్యంలో నవంబర్ ఇరవై ఆరున జరగనున్న దేశవ్యాప్త నిరసనను భారీగా విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ మోడీ ప్రభుత్వం ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లను అమలు చేయడం కార్మిక దోపిడీకి దారితీస్తుందని చెప్పారు. సమ్మె హక్కు, ఈఎస్ఐ, పీఎఫ్ భద్రతలు, తగిన వేతనం అడిగే హక్కులు ప్రమాదంలో పడుతున్నాయని పేర్కొన్నారు. ఎనిమిది గంటల పనిదినాన్ని కూడా బలహీనపరిచే ప్రయత్నం జరుగుతుందని విమర్శించారు.
సుమారుగా రెండు వందల సంవత్సరాలు పైన భారతదేశాన్ని బ్రిటిష్ తెల్లదొరలు పరిపాలించి దేశ సంపద మొత్తం కూడా దోచుకొని పోయిన తర్వాత భారతదేశంలో స్వతంత్రోద్యమం తీవ్రస్థాయిలో జరిగిన క్రమంలో స్వతంత్రం వచ్చిన తర్వాత సుమారుగా ఆరు దశాబ్దాలు ఏడు దశాబ్దాలు జీరో నుంచి స్టార్ట్ అయినటువంటి మన భారతదేశం అభివృద్ధి మెట్టు ఒక్కొక్క ఇటుక పేర్చుకుంటూ అనేక ప్రభుత్వ రంగ సంస్థలను ఏర్పాటు చేసినటువంటి ఈ ఆరు దశాబ్ద కాలంలో ఉన్నటువంటి ప్రధానమంత్రులు కానీ ప్రభుత్వాలు కానీ ప్రభుత్వ రంగ సంస్థలు మొత్తం కూడా ఈ యొక్క ఇండియా కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి మరలా.
బీజేపీ అనుసరిస్తున్న కార్మిక, కర్షక, రైతాంగ విధానాలకు వ్యతిరేకంగా నవంబర్ ఇరవై ఆరో తారీఖున దేశవ్యాప్తంగా పదకొండు ప్రజా సంఘాలు, రైతు సమన్వయ సంఘాలు కలిపి దేశవ్యాప్త నిరసన తెలియజేయబోతా ఉన్నాయి. బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్ ప్రవేశపెట్టడానికి రంగం సిద్ధం చేసుకుంది. ఆ పోరాట రంగంలో అన్ని ప్రజా సంఘాలు, రైతు సమన్వయ సంఘాలు సుమారు నాలుగు ఐదు సంవత్సరాల నుండి పోరాటం చేస్తున్నా కూడా బీజేపీ ప్రభుత్వం ఎక్కడా కూడా చీమకుట్టినట్టు కూడా లేకుండా వ్యతిరేక విధానం అవలంబిస్తూ ఉంది. అదే బీజేపీకి వ్యతిరేకంగా ఇప్పటికీ సుమారు దేశవ్యాప్తంగా రెండున్నర కోట్ల మంది అన్ని వర్గాల ప్రజలు.
కోరపాటి కోటయ్య, ఏఎఫ్టియును జిల్లా నాయకుడిని. ఈరోజు నవంబరు ఇరవై ఆరో తారీఖున ఢిల్లీలో రైతులు నల్ల చట్టాలకి వ్యతిరేకంగా మూడు వందల అరవై రోజుల పైన ఉద్యమం కొనసాగింది. అందులో ఏడు వందల నలభై మంది రైతులు చనిపోయారు. ఈ చనిపోయిన దాన్ని పునరుద్ధుకొని అలానే అలా త్యాగాలను గుర్తు చేసుకుంటూ వాళ్ళు ఉద్యమాన్ని మరింత తీవ్రం చే అయ్యే టైంలో నల్ల చట్టాలను మేము వెనక్కి తీసుకుంటామని పార్లమెంటు సాక్షిగా చెప్పిన మోడీ ఈరోజు దాన్ని దొడ్డిదారిన అమలు చేయడానికి పూనుకున్నాడు. అలానే నిన్న కాక మొన్న నిన్న కార్మిక చట్టాలని నాలుగు లేబర్ కోడ్ని అమలు.
ఈ నెల ఇరవై ఆరో తారీఖు ఉదయం పది గంటలకు యముని సెంటర్ మార్కెట్ దగ్గర ఉన్నటువంటి గాంధీ గారి విగ్రహం దగ్గర ఏదైతే మరి ఇరవై ఆరో తారీఖున ప్రతి సంవత్సరం కూడా మరి సమన్వయ రైతు సంఘం అట్లాగే కార్మిక కర్షక మరి యువజన సంబంధం ఆధ్వర్యంలో జరుగుతున్న నిరసనలో భాగంగా రేపు ఇరవై ఆరో తారీఖు జరగబోతా ఉన్న కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం. ముఖ్యంగా మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని మరి చట్టాలన్నీ కూడా చేతిలో తీసుకుందని చూస్తూ ఉన్నాం. ఓ పక్క మరి నల్ల చట్టాల పేరుతోటి మూడు నల్ల చట్టాలు ఏదైతే తీసుకొచ్చారో మూడు నల్ల చట్టాలని రద్దు చేయాలని మరి రైతులంతా కూడా ఢిల్లీని దిగ్బంధం చేసిన తర్వాత సంవత్సరం తర్వాత ఆ ఏదైతే చట్టాలు తెచ్చారో.
జిల్లా రైతు సంఘ కార్యదర్శి హనుమంతరావు గారు అన్ని విషయాలు చెప్పారు. రైతు యొక్క ఆదాయాన్ని రెట్టింపు చేస్తానని, ముఖ్యంగా రెండు ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి ఎన్నికల ప్రణాళికల్లో చేర్చి దేశ ప్రజలకి వాగ్దానం చేసిన మోడీ ఇవాళ ఏమైతే చెప్పాడో ఆచరించకపోగా పబ్లిక్ సెక్టార్లో ఉన్న అన్నిని కూడా ప్రైవేట్ పరం చేస్తున్నాడు. లాభ లాభాలతో కూడిన అనేక పరిశ్రమలు, ఎల్ఐసి, జిఐసి, బ్యాంకులు, పోర్టులు, రైల్వేస్ అన్నీ కూడా, రోడ్లు మొత్తం ఆఖరికి ఎయిర్ ఎయిర్ మొత్తం కూడా ప్రైవేటీకరణ చేస్తున్నాడు. ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం కీలక పరిశ్రమల్ని, కీలక రంగాలను తన గుప్పెట్లో ఉంచుకుంటే రక్షణ రంగం కానీ, విదేశ రంగం కానీ.
రైతులు సుమారు ఐదు వందల రోజులు ఢిల్లీలో నిరసన తెలియజేసి అనేక మంది ప్రాణాలు అర్పించారు. రైతుకి పంటకు గిట్టుబాటు ధర కావాలని, రైతు సంక్షేమం చూడాలని ఆనాడు అన్ని రోజులు నిరసన తెలియజేశారు. ప్రభుత్వం దిగివచ్చి రైతులను కాపాడతాము, వాళ్ళ కోరికలకు న్యాయం చేస్తామని చెప్పి చెప్పి ఈనాటికి సుమారు నాలుగు సంవత్సరాలు దాటుతుందా రైతులకి పంట గిట్టుబాటు ధర ఈనాటికి లేదు. ఎరువులు, పురుగు మందులు అన్ని ధరలు పెరిగిపోతున్నాయి. పంట.